నేను చెప్పింది మీకు అందరికి అర్థమవుతుందా? భయం మనల్ని తినేస్తుందమ్మా. ఎదుగుదలకు ఆటంకం ఇది. ఎవ్వరికీ భయపడొద్దు, ఓపెన్గా మాట్లాడండి. వినకపోతే ఇంకోరికి చెప్పండి, కలిగిన ఇబ్బంది చెప్పండి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. దీన్ని కూడా భయపడి భయపడి వెనకడుగు వేయొద్దు. భవిష్యత్తులో నేను ఈ పని చేయలేదు అనే ఒక ఆలోచన మీకు వస్తే
గర్వకారణం. మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఒక క్రమశిక్షణగా ఉండి ఒక శివాజీలాగా ధైర్యంలో
మీరు ఇప్పుడు మొత్తం 250 మంది ఉన్నారు. ఒకరితో ఒకరు పరిచయం పెంచుకోండి. భవిష్యత్తులో సదాశివపేట శిశు మందిర్ నుంచి అని అంటే 250 మంది ఒక శక్తిగా ఎదిగి
మనం అందరం ఉన్నాం. మరి ముఖ్యంగా పాఠశాల చూసినట్టయితే ఇక్కడ పాఠశాల వాతావరణం ఒక జూనియర్ కాలేజ్ లెవెల్లో ఉంది. అంటే జూనియర్ కాలేజ్ కూడా నడిపేటటువంటి స్థలం ఉంది, అకామిడేషన్ బాగుంది.